హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పద్నాలుగు సంవత్సరాల తర్వాత pensioners కి ఒక పెద్ద విజయాన్ని అయితే సాధించారు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి తెలంగాణ హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం వివిధ శాఖలకు చెందిన కొంతమంది రిటైర్డ్ pensioners కి కమిటెడ్ పెన్షన్ని వసూలు చేయాలని చెప్పి, నిలుపుదల చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చిందండి. మొత్తానికైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కమిటెడ్ పెన్షన్లో నలభై శాతం వరకు కూడా కమిట్ చేసే అవకాశం అయితే ఉంటుందని జస్టిస్ సుజోయ్ పాల్, జస్టిస్ సమరపు రాజేశ్వర రాజేశ్వరరావులతో కూడినటువంటి ప్యానెల్ పేర్కొందండి. కమ్యూటేషన్ పట్టికను సూచించడం ద్వారా ఏకమొత్తం చెల్లింపు లెక్కించబడుతుంది. నెలవారీ పెన్షన్లో కమిట్ చేయడం అదేవిధంగా భాగం తగ్గుపడుతుంది తగ్గించబడుతుంది. మరియు పెన్షన్ యొక్క కమిటెడ్ విలువను కూడా స్వీకరించిన తేదీ నుండి కూడా పదహైదు సంవత్సరాల పాటు కూడా రికవరీ చేస్తూ ఉంటుందండి ప్రభుత్వం. మామూలుగా అయితే కమిటెడ్ భాగం పదకొండు సంవత్సరాల మూడు నెలలకే పూర్తవబోతుంది. కానీ ప్రభుత్వం మాత్రం పదహైదు సంవత్సరాల వరకు కూడా ఈ విధంగా రికవరీ చేస్తూనే ఉంటుంది. ఈ రికవరీని పదకొండు సంవత్సరాల మూడు నెలల తర్వాత రికవరీని కమిటెడ్ రికవరీని నిలుపుదల చేయాలని చెప్పి మధ్యంతర ఉత్తర్వులను అయితే జారీ చేసిందండి. ఏపీలో కూడా త్వరలోనే ఈ కమిటెడ్ నిలుపుదల రావాలని అయితే pensioners కోరుకుంటున్నారు. ఏపీలో కూడా త్వరలో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.